హాయ్ పిల్లలు, నేను ఉత్తర భారత యాత్రలకు వెళ్ళినప్పుడు అక్కడ అనుకోకుండా రెండు పిచ్చుకలను చూశాను. ఇంకే వెంటనే వీడియో తీశాను. వీడియో తీశాక ఆ వీడియోకి ఒక కథ పెడితే బాగుంటుంది కదా అని ఆలోచించాను. అంతే, ఒక కథ ఒకటి తయారు చేశాను. ఆ కథలో ఏంటంటే రెండు పిచ్చుకలు ఉంటుంది. అక్కడ చెట్లు ఉండవు. చెట్లు లేనందువల్ల అవి పాపం ఒక చిన్న భవనంలో ఉంటుంది. ఒక పిచ్చుక చాలా బాధపడుతుంటుంది. ఇంకో పిచ్చుక ఏమంటుంది, ఉన్న దాంట్లోనే మనం తృప్తిపడి సర్దుకోవాలి అని సలహా ఇస్తుంది. ఇంకో పిచ్చుక ఏమడుగుతుంది, అయ్యో చెట్టు పైన ఉంటే హాయిగా ఉయ్యాల ఊగొచ్చు కదా అంటుంది. ఉయ్యాలే కదా, నీకు చూపిస్తాను చూడు అంటుంది. ఇంతకు ఆ పిచ్చుక ఏం చేసిందో మీరు ఆ వీడియో చూడండి. ఆ వీడియో మీకు నచ్చిందంటే ఇతరులకు చెప్పండి, లేదంటే ఎప్పట్లా నేను మీకు సారీ చెప్తాను. ఓకే, ఇప్పుడు మీరు వీడియో చూస్తారా? హే పిచ్చుక, ఏంటి అలా బాధపడుతున్నావు? బాధపడకుండా మనుషులు చెట్లన్నీ కొట్టేశారు. మనం చూడు ఈ బిల్డింగ్లో పైప్ మధ్యలో జీవిస్తున్నాం. ఏం జీవితమో. ఏ కష్టాలన్నీ ఎప్పటికీ ఒకేలా ఉండదు. అక్కడ చూడు, ఒక కుర్రవాడు చెట్టు నాటుతున్నాడు. అది వృక్షమైందంటే మనం అక్కడికి వెళ్ళిపోతాం. అంతవరకు ఉండాలనా? నాకెందుకో ఇప్పుడు చెట్టు పైన చిటారు కొమ్మలో కూర్చుని ఉయ్యాలు ఊగాలనిపిస్తుంది. అంతేగా, మనం ఉన్న దాంట్లోనే సర్దుబాటు చేసుకుంటే మనకు అన్నీ దొరుకుతుంది. ఇప్పుడు చూడు, నీకు ఉయ్యాల కావాలి కదా, ఇప్పుడు నేను నీకు ఉయ్యాల చూపిస్తాను చూడు. ఉయ్యాల చంపాల ఊగాల ఉయ్యాల, పైన ఆకాశం అందుకొనేలా కిందనున్న భూమి తాకేలా ఉయ్యాల జంపాల. ఏ చాలా బాగుందే, నువ్వు అన్నట్లు జీవితంలో ఉన్న దాంట్లో సంతృప్తి పడాలి. ఇదిగో నేను వస్తున్నాను, ఆగు.